అ- అర్థము అ- అర్థము, బాహ్యార్థము, అంతరార్థము, పరమార్థం, వీటి నాలుగు అన్నిటికీ తేడా చెప్తారా?
ఈ నాలుగు
తేడా తేడాలు తేడాలు ఎట్లా చెప్పగలవు?
అంతరార్థం అనేది అంతరార్థం అనేది నీలో నీ హృదయంలోనే తెలుసుకునేది అంతరార్థం. బాహ్యార్థం మనం ప్రవర్తించే ప్రవర్తన అంతా చేసేది బాహ్యార్థం. ఇది బాహ్యార్థం, ఇది అంతరార్థం. అంటే ఈ బాహ్యార్థంలోనే అంతరార్థంలోనే బాహ్యార్థం ఉంది, బాహ్యార్థంలోనే అంతరార్థం. అది ఇది రెండు సమభాగమే. ఇన్ని భావాలు కలిపితే ఇది ఒక అర్థం. ఇది కర్మ. ఈ బాహ్యార్థం అంతా కూడా కర్మకు సంబంధం. అంతరార్థము కర్మ కర్మ లేకుండా పరిశుద్ధం చేసి జ్ఞానానికి సంబంధం. ఆ జ్ఞానమే వెరుకకు సంబంధం పరమాత్మ. అదే వెరుక. ఆ వెరుక అప్పుడు పరిశుద్ధమైంది అన్నమాట. ఆ వెరుక ఆ వెరుకలో ఏమీ లేదు. శుద్ధమైందంటే ఏమీ లేదు. ఏమి లేని దానినే, ఏమి లేని దాంట్లోనే ఉంది పరమ రహస్యం. ఆ రహస్యమే పరమాత్మ. ఈ బాహ్యార్థంలోనే బాహ్యార్థం ఉంటేనే అంతరార్థం ఉండగలిగింది. అంతరార్థం ఉండబట్టే బాహ్యార్థం ఉండగలిగింది. ఈ రెంటిలో ఒకటి పోతే ఒకటి వస్తుంది. బాహ్యార్థం అంతా కూడా ప్రకృతి. ఈ ప్రకృతి అంతా ఒకనాడు పోయేదే. శాశ్వతమైంది జ్ఞానం, జ్ఞానజ్యోతి, ఎరుక. దానికి ఏముందని ఏ మనిషి అని చెప్పాలా, లేకపోతే ఒక చెట్టు అని చెప్పాలా? ఏముందని చెప్తావు? ఏమి లేని దాంట్లో ఏముండదు? ఆనందం. ఆనందం ఎట్టాడిదో అదే బ్రహ్మానందం. బ్రహ్మ భ్రమల భ్రమరాశం అయితే హమ్ అయిపోయింది. ఆ భ్రమ రాయించటం నీ సంకల్ప లోపల సంకల్పించటమే భ్రమ. ఆ సంకల్పాలు ఎవరి ఎందును కలుగుతున్నాయి? నా యందున కలుగుతున్నాయి. నా యందున అప్పుడు నేను అంటానికి అక్కడ ఒక మెట్టు ఉంది. నేను అంటానికి నువ్వు ఆకార రూపుడేవి. దీంట్లో నిద్రపోయినప్పుడు ఎక్కడెక్కడ పోయి వచ్చి కలగన్నట్టుంది కదా, అది ఒక ఆకారం. ఆ ఆకారమే నీవు. ఆ ఆకారమే ఈ బాహ్యార్థం అంతా కూడా, సృష్టి అంతా కూడా. ఈ కర్మలో ఆకార రూపుడై ఆయన అన్ని చూసుకుంటూ మళ్ళీ నిరాకార రూపుడై నిరాకారమై, నిరాకారం అంటే ఆ ఆకారం కూడా లేకుండా పోద్ది.
ఆ ఆకారం కూడా లేకుండా పోయినప్పుడు ఇంకేముంది? గగనం, శూన్యం, కళ, చీకటి, వెలుగు, రంగేలి కలిసిపోయింది. చీకటి పోయింది, వెలుగు వెలుగైనా అక్కడ నువ్వేం చే అందరి అందరి హృదయమున నీ జీవ కళ, జీవ ఆత్మ, జీవాత్మే పరమాత్మగా మారుతుంది. అట్ట మా అట్ట మార్చేదానికి మహనీయులు, యోగులు, మునులు ఆనందాన్ని అనుభవించి ఆనందంగా లయ ఆనందంలో లయమైపోవటం అది ఈ అంతరార్థాలు. ఈ అంతరార్థాన్ని పాటించినటువంటి వాడు జ్ఞాని. జ్ఞానమే మన్మదాత. జ్ఞానం అంటే ఏంది, ఎట్టుంటుంది జ్ఞానం తెలియదు. అది ఏమీ లేనిది, ఆకలి దప్పికి ప్రపంచం సో అన్నీ ఏది లేనిది, ఉత్తది గగనం, సిద్గగనం అంటారు. ఆ గగనమే కళాతీ. కళలో కూడా అతీతమన్నమాట. మామూలుగా కళ అంటే స్వప్నం, ఇది కర్మ. ఈ కర్మకే స్వప్నాలు ఆ దేవునికి. అన్నీ జీవుని తావు ఎప్పుడైతే తెలుసుకొని నువ్వు తెలుసుకుంటావో ఇవన్నీ నీలోనే వెల్లడైపోతాయి. నాయన గ్రంథాలు మాత్రం తెలుసుకునేదానికి తెలివి ఉపయోగిస్తున్నాయి, కానీ తెలుసుకున్న దాన్ని దాన్ని అనుభవించేదానికి శక్తి చాలదా. ఏ నూటికి కోటికో ఒక్కొక్కడో తేలుతున్నాడు. ఇదంతా కూడా సర్వసంత అంతా కూడా కళ్ళ సంసారమే. ఇది శాశ్వతమైందని నమ్మటానికి లేదు.